భాద్రపద మాసం మొట్టమొదటి 15 రోజులు అంటే శుక్లపక్షం అంతా దేవీ దేవతలకు చాలా విశిష్టమైన రోజులుగా చెప్తారు. తర్వాత ఈ బహుళపక్షం వచ్చేసరికి ఆ పాడ్యమి నుంచి అమావాస్య దాకా పితృపక్షాలు అంటారు. దీన్నే మహాలయ పక్షాలు అని కూడా అంటారు. ఈ పితృపక్షాల్లో పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ విధులు నిర్వహిస్తే చాలా మంచిది. పితృదేవతలు సంతృప్తి చెంది ఆచంద్రతారకం వంశం అభివృద్ధి చెందేలా దీవిస్తారు అని చెప్పేసి ఒక నమ్మకం. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో మొట్టమొదటి ఏం చేయాలంటే, కుదిరితే ప్రతిరోజు మనం ఇంటి ముందు ద్వారం ఉంటుంది కదా, బయటకు ద్వారం, సింహద్వారం అంటాం. ఆ ద్వారం దగ్గరికి వెళ్ళి లోపలే నిలబడి తెల్లారుజామున స్నానం చేసి అక్కడికి వెళ్ళి ఆకాశం వైపు చూస్తూ పితృదేవతలను స్మరించుకుంటూ, పితృదేవతలారా మీ దీవెనలు ఇవ్వండి, ఈ మహాలయ పక్షాల్లో మీరు మా దగ్గరికి వచ్చారు కాబట్టి మీరు దీవెనలు ఇవ్వండి అని చెప్పి మనం వేడుకోవాలి, ప్రార్థన చేయాలి. అప్పుడు ఆ పితృదేవతలు శాంతిస్తారు. మన వంశం అంటే మన వంశం అలా నిలబడ్డానికి, అలాగా అభివృద్ధి చెందడానికి, మన జీవితం సాఫల్యం అవ్వడానికి కూడా పితృదేవతల ఆశీస్సులు మనకు చాలా ముఖ్యం అన్నమాట. దేవీ దేవతల ఆశీస్సులు ఎంత ముఖ్యమో పితృదేవతల ఆశీస్సులు కూడా అంతే ముఖ్యం. అలాగే ఈ మహాలయ పక్షాల్లో మరణించిన వారి తిథులు కనుక గుర్తించుంటే ఆ తిథుల నాడు ఆయా నెలల్లో ఆ తిథుల్లో మనం కనుక శ్రాద్ధ విధులు, తర్పణ విధులు నిర్వర్తించకపోతే మరో అవకాశం, మహత్తర అవకాశం ఏంటంటే మహాలయ పక్షాల్లో మన ఎవరైనా మనకు తెలుసు, మన వాళ్ళు చనిపోతే ఆ తిథి నాడు అంటే మహాలయ పక్షాల్లో వచ్చే ఆ తిథి నాడు శ్రాద్ధ విధులు, తర్పణాలు మనం వాళ్ళకి వదిలిపెడితే అవి వాళ్ళకి చేరుతాయని చెప్పి చెప్పబడుతుంది. ఒకవేళ మాకు గుర్తు లేదండి, పెద్దలు ఎప్పుడు ఎలా పోయారో మాకు మా పితృదేవతల విషయాలు తెలియదని మనం అనుకునే పక్షంలో మహాలయ అమావాస్య నాడు మనం పితృదేవతలను స్మరించుకుని వాళ్ళకి తర్పణాలు వదిలి శ్రాద్ధ కర్మల పిండాలు అవి కూడా పెట్టి కుదిరినంత పక్షం మనం వాళ్ళని సంతృప్తి చెందడానికి మనం చేయాలి అని చెప్పి చెప్పబడుతుంది. చాలామంది ఈ రోజు కాలంలో పితృదేవతలని నిర్లక్ష్యం చేస్తున్నాం. సంవత్సరానికి ఒకసారి వచ్చే వాళ్ళు మరణించిన తిథి నాడు ఆబ్దిక కార్యక్రమాలు కూడా చేయడానికి చాలామంది కుదరట్లేదు. అలాంటి వాళ్ళకి ఈ మహాలయ పక్షాలంటే ఈ భాద్రపద బహుళ పాడ్యమి నుంచి భాద్రపద అమావాస్య వరకు మనకి మహాలయ పక్షాల్లో చేస్తే మనకి మన పితృదేవతలు శాంతిగా సంతృప్తిగా ఉంటారు. మనకు చాలామందికి చూస్తూ ఉంటాం అనారోగ్యాలు, ప్రతి దీర్ఘకాలిక అనారోగ్యాలు, మాటమాటికి అనారోగ్యాలు, అప్పులు, బాధలు, వీటిలో అలాగే ఇంట్లో పిల్లలకి చదువులు సరిగా రాకపోవడాలు, పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వకపోవడాలు, పెళ్ళిళ్ళైన పిల్లలకి సంతానం లేకపోవడాలు, ఇలాంటివి జరుగుతూ ఉంటే మనకి పెద్దలు ఏం చెప్తారంటే పితృదేవతలు శాంతించట్లేదు, పితృదేవతలు కోపంతో ఉన్నారు మన పట్ల, ఎందుకంటే వాళ్ళకి మనం ఎటువంటి విధులు చేయట్లేదు, తర్పణాలు వదలట్లేదు, శ్రాద్ధలని అది ఒక కారణంగా చెప్తారు. మనం ఎక్కడికైనా పంచాంగాలు మా వాళ్ళ జాతకం అంతా బాగుందండి కానీ ఎందుకు ఇలా జరుగుతుందంటే పితృశాపాలు, పితృదోషాలు, పితృదేవతల ఆగ్రహం అని కూడా చెప్తారు అన్నమాట. అటువంటి మనకి లేకుండా మనం హాయిగా ఉండాలి అంటే పితృదేవతలు శాంతింపజేయాలి మనం. కాబట్టి ప్రతి సంవత్సరం వారు చనిపోయిన సంవత్సరం వాళ్ళ తిథుల నాడు చేయగలిగితే సంతోషమే. అబ్ది కార్యక్రమాలు అంటే తర్పణ శ్రాద్ధ విధులు. లేని పక్షంలో మహాలయ పక్షాలు ఒక ఇందాక చెప్పినట్టుగా ఒక మంచి అవకాశం. కాబట్టి మనకు గుర్తుంటే బహుళ పక్షంలో సపోజ్ షష్ఠి నాడు మన వాళ్ళు ఎవరైనా చనిపోతే ఆ షష్ఠి నాడు ఆ పోయిన వాళ్ళకి మనం శ్రాద్ధ విధులు నిర్వహించుకోవచ్చు, తర్పణాలు మొదలుపెట్టాలి. లేదు మాకేం గుర్తులేదంటే ఎటువంటి అవకాశం లేదు. మహాలయ పక్షం, మహాలయ అమావాస్య నాడు మనం ఏ తిథితో సంబంధం లేదు, మనం పితృదేవతలకి తరింపచేయాలి. అంటే మనం ఇదే రోజు ఇంకా రెమెడీస్ ఉన్నా అది కూడా కుదరట్లేదు అంటే మనకి మామూలుగా ఆవులు కనపడుతుంటాయి ఎక్కడైనా సరే, ఏ ఊర్లో అయినా సరే ఆవులు కనపడుతుంటాయి. ఆ ఆవులకి గడ్డి తినిపించినా, తోటకూర తినిపించినా, ఇంకా మనకి ఆవులు తినే పదార్థాలు తినిపిస్తే ఆ ఆవుల రూపంలో మన పితృదేవతలు అవి స్వీకరిస్తారని చెప్పి కూడా ఒక నమ్మకం మనకి ఉందన్నమాట. అంటే ఈ తర్పణ శ్రాద్ధ విధులు శాస్త్రీయంగా మనం నిర్వహించలేకపోతే ఆవులకి మనం పెట్టాలి. ఇంకా అది కూడా కాకపోతే పెద్దలు ఏం చెప్పారంటే ఈ మహాలయ పక్షాలు ఇందాక చెప్పాక ద్వారం ముందు అంటే ద్వారం లోపల సింహద్వారం దగ్గరికి వెళ్ళి ఆ గడప లోపలే నిలబడి పితృదేవతల్ని దీవించమని, మాకు దీవెనలు అందజేయండి, మేమైనా చెప్పినా మమ్మల్ని క్షమించండి కోరుకోవడం ద్వారా ఇది దీనికి నివృత్తి జరుగుతుందని చెప్తారన్నమాట. అదే రకంగా అదే మహాలయ పక్షాల్లో పర్టికులర్ తిథి నాడు లేదంటే ప్రతిరోజు కూడా ఆకాశం వైపు తిరిగి మధ్యాహ్నం 12 తర్వాత ఆ పితృదేవతలకు నమస్కారం చేసుకున్న మా ఆసక్తి చెప్పి మేము ఇలాంటి శ్రాద్ధ విధులు చేయలేకపోతున్నాం, తర్పణాలు వదలలేకపోతున్నాం, మమ్మల్ని క్షమించి మీరు మీ ఆశీస్సులు ఇవ్వండి, మీరు ఆగ్రహం చూపకండి అని చెప్పినా కూడా పితృదేవతలు శాంతిస్తారని పురాణాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇక ఈ మహాలయ పక్షం అంటే ఏమిటి, దీనికి ఏముంది అనే దానికి దీని వెనకాల ఒక కథనం ఉంది. మనకి అందరికీ తెలుసు మహాభారతంలో దానశీలు ఎవరైనా ఉన్నారంటే కర్ణుడు. కర్ణుడు అందుకే కర్ణుడి దానశీల అంత మించిన కర్ణుడికి మించిన వాడు ఇంకోటి ఎవడు లేడని మనకు తెలుసు. ఆయన కురుక్షేత్రంలో వీరమరణం పొందిన తరువాత ఆయనకి స్వర్గలోకం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకం వెళుతూ ఉంటే మధ్యలో ఆకలి వేసింది. ఆకలి వేసి అలా వెళుతున్నాడు ఆ స్వర్గలోకానికి, ఆ ప్రస్థానం అలా వెళ్తుంటే అక్కడ ఓ పళ్ళ చెట్టు కనపడింది. వెంటనే ఆకలి వేసింది కదా, ఆ కర్ణుడు ఒక పండు కోసుకుని తిందాం అనుకుంటే అది కాస్త ఒక బంగారంగా మారిపోయింది ఆ పండు. అయ్యో ఇలా జరిగింది ఏమిటనుకుంటే మరి కొంచెం దూరం వెళ్ళాడు. ఆకలి బాగా వేస్తుంది కర్ణుడికి. ఇంకో చెట్టు కనపడితే ఇంకో పండు కోస్తే అది కూడా అలా అయింది. ఎక్కడ ఏ పండు కనపడి తిందామనుకుని నోరు దగ్గర పెట్టుకొచ్చారు అది కాస్త బంగారంగా. ఇంకా ఆకలి తీరని ఇదేదో మనకి ఏదో శాపంలా ఉందనుకుని అక్కడ వెంటనే ఏంటి అని చెప్పి ఒక సెలయేరు ఉంటే కనీసం మంచినీళ్ళు తాగి దప్పికైనా తీర్చుకుందామని చెప్పి మంచినీళ్ళు ఇలా దోశలతో తీసుకునేసరికి ఆ దోశల్లో నీళ్లు కాస్త కూడా బంగారంగా మారిపోయింది. ఇదేమిటి అని చెప్పి ఇంకా అలాగే ఆకలి దప్పికలతోనే స్వర్గలోకం వెళ్ళాడు. స్వర్గలోకంలో వెళ్ళాక అక్కడ ఏదైనా దొరుకుతుంది తిందాం తాగుదాం అనుకునేసరికి అక్కడ కూడా అదే పరిస్థితి, ఏది ముట్టుకున్నా బంగారం అవుతుంది. అప్పుడు ఈయన ఏం చేశాడంటే ఈయనకి తండ్రి సూర్యభగవాను ప్రార్థించాడు. సూర్యభగవాను ప్రార్థిస్తే నేను ఇంద్రుడికి చెప్తాను, స్వర్గలోకాధిపతి ఇంద్రుడికి చెప్తాను, నీకు దీనికి చెప్తాడు ఏమిటి అనేది రెమెడీ చెప్తాడు, పరిహారం చెప్తాడంటే ఇంద్రుడు ఏంటంటే సూర్యభగవానుడు చెప్పాడు, నువ్వు భూలోకంలో నిన్ను మించిన దానశీలి మరొకళ్ళు లేరు. ఎందుకంటే నీకు చేతికి ఎముక లేకుండా ఇచ్చావు. అయితే నువ్వు దానం చేసిందల్లా బంగారం, వెండి, భూములు ఇటువంటి సంపదే తప్పితే ఏ రోజు నీ జీవితంలో అన్నదానం పెట్టి ఎరుగవు. కాబట్టి నీకు ఇప్పుడు ఈ అన్నం దొరకట్లేదు, ఈ స్థితికి స్వర్గంలో దొరికినా కూడా నీకు అన్నం దొరకట్లేదు అని చెప్పి చెప్తే అప్పుడు కర్ణుడు అడిగాడు ఇంద్రుడిని, మరి మరి మహానుభావ నేను ఏం చేయాలి, నా పరిస్థితి కారణం ఏంటి అంటే, అలాగే అప్పుడు నేను చెప్తాను, మరి నీకు ఒక 15 రోజులు సమయం ఇస్తాను, నువ్వు భూలోకంలోకి తిరిగి వెళ్ళు, సశరీరంతో వెళ్ళి అక్కడ పేద సాధులకి అన్నదానం అది చేసి బీదలకి అన్నదానమే, నువ్వు మీరే దానం అక్కర్లేదు. అలాగే నీ పితృదేవతలకు కూడా నువ్వు ఎప్పుడు పిండ ప్రదానాలు చేసి ఎరగవు, శ్రాద్ధ విధులు చేసి ఎరగవు, తర్పణాలు వదులు. అలాంటి పితృదేవతలకు కూడా నువ్వు శ్రాద్ధ విధులు చేసి తర్పణాలు చేసి నువ్వు ఆ ప్రకారంగా చేస్తే నువ్వు చేసినటువంటి తప్పులకి దోషాలకి నివృత్తి కలుగుతుంది. నువ్వు మళ్ళా స్వర్గలోకానికి వద్దు కానీ నీకు అంత బాగుంటుందని చెప్పి ఇంద్రుడు చెప్పాడనమాట. అప్పుడు వెంటనే ఆ ఇంద్రుడి సూచన మేరకు భూలోకంలోకి వచ్చాడు. వచ్చి ఒక 15 రోజులు ఉన్నాడు. ఆ 15 రోజులు బీదసాదలందరికీ అన్నదానం పెట్టి వాళ్ళందరికీ నచ్చట్టుగా కడుపు నిండా అన్నదానం చేసి వాళ్ళందరినీ సంతృప్తి గావించాడు. అలాగే ఇంకో పని చెప్పాడు కదా ఇంద్రుడు, వాళ్ళ పితృదేవతలకి శ్రాద్ధ విధులు చేసి శాస్త్రీయంగా పద్ధతిగా ఆ తర్వాత ఆ కార్యక్రమాలు అయ్యేసరికి 15 రోజులు పట్టింది. ఈ 15 రోజులు అయిన తర్వాత మళ్ళా స్వర్గారోహణ అంటే స్వర్గలోకానికి ఆయన ప్రయాణం కట్టాడు. స్వర్గలోకంలో స్థిరంగా ఉండిపోయాడు అనమాట. ఇప్పుడైతే ఈ కర్ణుడు అవి ఈ 15 రోజులు చెప్పాడుగా, భూలోకంలోకి తిరిగి వచ్చి పేదలకు అన్నదానం పెట్టి పితృదేవతలకి ఏదైతే శ్రాద్ధ విధులు తర్పణ విధులు చేశాడో ఆ 15 రోజులే మహాలయ పక్షాలుగా అప్పటి నుంచి ఇప్పటిదాకా జరుగుతున్నాయని చెప్పి శాస్త్రవచనం అనమాట. ఆయన భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకంలోకి వచ్చి ఈ ఇంద్రుడు చెప్పినటువంటి పరిహారాలన్నీ అంటే ముఖ్యంగా బీదసాధులకు అన్నదానం ఒకటే, అన్నదానం చేసి, అందుకే అంటారు అన్నదానానికి మించిన దానం లేదు. అంతటి దానశీలే ఎన్ని చేతికి ఎముక లేకుండా బంగారు రత్నాలు అన్నీ ఇచ్చినా కూడా అన్నదానం చేయకపోవడం ఇటువంటి ఇబ్బంది ఎదుర్కొన్నాడు అనమాట. అలాగే పితృదేవతలు నిర్లక్ష్యం చేస్తాం, పితృదేవతలు లేకపోతే తరతరాలు నాశనం అయిపోతాయి మన పితృదేవతలకు ఆగ్రహం వస్తే. ఆ పితృదేవతల అనుగ్రహం మనకి మీద ఎప్పుడూ ఉండాలి. మనం పుట్టామంటే కారకులు ఎవరు? మన తల్లిదండ్రులు. వాళ్ళు పుట్టారంటే కారకులు ఎవరు? మన తాత ముత్తాతలు. వీళ్ళంతా అలా వస్తూ వస్తూ మన వంశం, మన గోత్రం అంతా అభివృద్ధి చెందుతాం. కాబట్టి పితృదేవతలు సంతృప్తి చెందాలి. ఈ కర్ణుడు ఈ 15 రోజులు చేశాడు కాబట్టి భాద్రపద బహుళ పాడ్యమి నాడు వచ్చి అమావాస్య నాటికి ఆయన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని మళ్ళీ స్వర్గలోకం వెళ్ళే ఈ 15 రోజులు మనకి మహాలయ పక్షాలుగా మనకి జరుగుతోంది. అప్పటి నుంచి అంటే అక్కడి నుంచి మహాభారతంలో కురుక్షేత్ర సమయం నుంచి కర్ణుడు ఉన్నప్పటి నుంచి ఈ రోజు దాకా మనం ఆ 15 రోజులే పితృదేవతా పక్షాలుగా పితృపక్షాలుగా మనం చేసుకున్న పితృపక్షాలనే మహాలయాలు, మహాలయ పక్షాలు అంటామన్నమాట. ఇప్పుడు కూడా మహాలయ పక్షాల్లో మనం అంతా శక్త్యానుసారం మనకు కుదిరితే ఏ తిథి నాడు మన వాళ్ళు పెద్దవాడు పోయారో దాన్ని చూసి ఆ రోజు మన తర్పణ విధులు శ్రాద్ధ విధులు చేసుకోవడం ఎంతైనా మంచిది. దానికి బ్రాహ్మణ పండితుల వాళ్ళ యొక్క మద్దతు తీసుకోవడం ఎంతైనా మంచిది. అలాగే మనకు కుదిరిన అన్నదానాలు కూడా వాళ్ళ పెద్దల పేర్లు చెప్పి అంటే దీనికి ఈ కులం ఆ కులం అని ఏమి లేదు, ఏ కులంలోనైనా పెద్దలు ఉంటారు, పితృదేవతలు ఉంటారు కాబట్టి చేసుకుని చేయాలి. అలాగే మనకి ఈ మహాలయ పక్షాలకి చాలా విశిష్టత ఉంది. ఈ మహాలయ పక్షాల్లో మనం చేసే పితృకర్మలకి అంటే చాలా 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 పితృదేవతలు శాంతించి మనల్ని అనుగ్రహిస్తారు. మనకు అడ్డంకులు పోతాయి, అప్పులు పోతాయి, అనారోగ్యాలు పోతాయి. ఏదైతే పిల్లలు అభివృద్ధిలో రావట్లేదని బాధపడుతూ ఉంటాం, సంతానం బాగుంటారు. అలాగే పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి, వాళ్ళకి మళ్ళీ పిల్లలు పుడతారు. ఈ రకంగా వంశం ఈ మహాలయ పక్షాల్లో చేసే ఈ అద్భుతమైనటువంటిది పరిహారంగా మనకు చెప్పబడింది. కాబట్టి మహాలయ పక్షాలని ఎవ్వరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఏంటి అందరం కూడా మన పితృదేవతలు స్మరించుకోవాలి. ఇందాక చెప్పాను కదా, చేసుకోలేని వాళ్ళు అధమం మన సింహద్వారం ముందు నిలబడి ఆ మన పితృదేవతలు మీ దీవెనలు మాకు అందించండి, మేము ఏం చేయలేకపోయాం మీకు అని అలా చెప్పినా కూడా పితృదేవత సంతోషిస్తారు. అంటే కుదిరిన పక్షంలో మహాలయ పక్షంలో శ్రాద్ధ విధులు, తర్పణ విధులు, తర్పణ విధులకు ఏముంది, ఆ నీళ్లు వదలడమే కదా వాళ్ళకి, అందులో పెద్ద కష్టమే ఉంది. కాబట్టి అలాగే కొంతమంది స్వయం పాకాలు ఇస్తారు. మన మన ఊళ్ళల్లో పురోహితులు ఉంటారు, వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుందని చెప్తే ఆ రకంగా చేయడం మంచిది. మన శక్త్యానుసారం బీద సాధలు కూడా అన్నదానం చేసి మన పెద్దల పేరు చెప్పి వాళ్ళందరికీ కడుపు నిండా భోజనం పెట్టడం కూడా ఈ 15 రోజుల్లో చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది పెద్దలు చెప్తున్నారు. కాబట్టి మహాలయ పక్షం ఈ 15 రోజులు కూడా చాలా పితృదేవతలకు మనం స్మరించుకునే రోజులు, అలాగే పితృదేవతల ఆగ్రహం లేకుండా సంతృప్తి పరిచే రోజులు. కాబట్టి మహాలయ పక్ష రోజుల్లో మనం పెద్దల్ని తరింపజేద్దాం, మనం తరిద్దాం. నమస్తే.